ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజంపేటలో జరుగుతున్న రాజకీయం గురించి, రసవత్తరంగా మారిన రాజంపేట రాజకీయం. రాజంపేట రాజకీయం రసవత్తరంగా ఉంటుంది ఈరోజు. ఎట్లా చూస్తున్నామంటే మనం ఒకసారి చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ గత 5 సంవత్సరాల్లో అధికారం ఉన్న రోజుల్లో చేసిన పని చాలా తక్కువ, కానీ వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చేసిన అవినీతి పనులు ఎక్కువ. ఆ అవినీతి పనులు ఈరోజు బయటపడుతున్నాయి. ఒకటోటి బయటపడేసరికి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది, వాళ్ళ కోపం ఎక్కువైపోయింది. వాళ్ళు మాట్లాడే మాట తీరు కానీ వాళ్ళు మాట్లాడుతున్న చేష్టలు, చేస్తున్న చేష్టలకు కానీ సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు. ఈరోజు మనం నిన్న ఈరోజు జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే రాయచోటి ప్రాంతంలో, అన్నమయ్య డిస్టిక్ ప్రాంతంలో అక్కడ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినా లేదో, జనాలు ఏదో రకంగా ఈరోజు డైవర్ట్ చేయాలా, జనాలు ఏదో రకంగా రెచ్చగొట్టి ఈరోజు మళ్ళీ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్ ఉన్న కొంతమంది లీడర్లు లేనిపోని రాద్ధాంతాలు, లేనిపోని గొడవలు సృష్టిస్తున్నారు. దానిలో భాగంగానే గత తెలుగుదేశం పార్టీలో 20 సంవత్సరాలు రాజకీయం చేసిన రమేష్ కుమార్ రెడ్డి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి మీద కొన్ని కామెంట్ చేశారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కామెంట్ చేశారు. ఆయన స్థాయి మర్చి మాట్లాడుతున్నారేమో తెలియదు కానీ ఆ పార్టీలోంచి ఈ రోజు 20 సంవత్సరాలు రాజకీయం చేసావు, అదే పార్టీలోనే నువ్వు ఎమ్మెల్యే గెలిచావు, అదే పార్టీలోనే నువ్వు 4 సార్లు బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసావు. మరి ఆ రోజంతా నీకు చంద్రబాబు నాయుడు గారు దొంగ అని కనపడలేదా? మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు ఎమ్మెల్యే గెలిచారు. ఆయన 20 సంవత్సరాల నుంచి రాయచోటి ప్రాంత ప్రజల కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. రాయచోటి ప్రాంతంలో కష్ట నష్టాలు తెలుసుకున్నారు. ప్రజల కోసం ఈ రోజు నిలబడి ప్రజల పక్షాన ఉన్నాడు కాబట్టే ఈ రోజు 20 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఈ రోజు ప్రజలు ఆయన కష్టానికి ఫలితం ఈ రోజు ఎమ్మెల్యే గెలిచాడు. ఆ ఎమ్మెల్యే గెలిచినది తనువుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయనను గుర్తించి మినిస్టర్ హోదా ఇచ్చినారు. ఆ మినిస్టర్ హోదా ఇచ్చిన తర్వాత ఈరోజు రాయచోటి ప్రాంతం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం, ఎన్నో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాం. ఈరోజు రాయచోటి ప్రాంతంలో, అన్నమయ్య జిల్లా ప్రాంతంలో చేస్తున్న అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు చూసి ఓర్చుకోలేక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉంటాయంటే, చేసినది వాళ్ళకి కనపడదు, అభివృద్ధి కనపడదు, సంక్షేమం కనపడదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అంటే రెచ్చగొట్టడం, రాజకీయం చేయడం. ఈరోజు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత మిథున్ రెడ్డి గారు ఆ రాజంపేట ఎంపీ సెగ్మెంట్ లో వాళ్ళ మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో, ఆ వ్యతిరేకత రాకముందే, ప్రజలు వాళ్ళ గురించి తెలుసుకోకముందే ఏదో రకంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని భూతద్దంలో పెట్టి చూపించాలా, రాంప్రసాద్ రెడ్డి గారి మీద బురద జల్లాలా, రాంప్రసాద్ రెడ్డి గారిని రెచ్చగొడితే ఏదో ఒకటి మాట్లాడితే మనము పబ్బం గడుపుకుంటామనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి ఎక్కడా కూడా అసలు సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు. సో ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారు, రమేష్ కుమార్ రెడ్డి గారు ఏం చేశారు, మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారి కుటుంబం ఏం చేసింది అనేది ప్రజలందరూ చూశారు. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు 20 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న రోజుల్లో ఏం చేశారో, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా వాళ్ళ కుటుంబం నుంచి ఎన్నిసార్లు ప్రాతినిధ్యం వహించారో, ఇదే రాజంపేట అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎన్ని వందల ఎకరాల భూమి ఆక్రమించుకున్నారో, ఈరోజు ఇదే రాజంపేట అన్నమయ్య జిల్లా సెగ్మెంట్ లో ఈ రోజు వాళ్ళు చేసిన అవినీతి పనులు చూసుకుంటా పోతే ఒక పెద్ద చిట్టా వస్తుంది. ఆ చిట్టాలోంచి వచ్చినదే ఫస్ట్ ఈ రోజు మద్యం మాఫియా. ఈ రోజు 3,500 కోట్ల మద్యం మాఫియాని చేసి ఈరోజు జైల్లో కూర్చున్నారు మిథున్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తే ఒకసారి మద్యం నిషేధం, మద్యపాన నిషేధం అన్న మేనిఫెస్టోలో చెప్పుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేసుకుని ఎన్నికలైన తర్వాత అదే మద్యం మీద అవినీతి చేసి అదే మద్యం, అక్రమ మద్యాన్ని లేకపోతే కల్తీ మద్యాన్ని ప్రజలకు అమ్మి ప్రజల ప్రాణాలను కూడా వాళ్ళు పణంగా పెట్టి ఈరోజు వాళ్ళు వేల కోట్లు సంపాదించుకున్న చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీ నాయకులది. అలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈరోజు మండిపల్లి కుటుంబం గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఏమాత్రం కామన్ సెన్స్ లేదు మనకు అర్థమైపోతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడే ముందు మీ చరిత్ర ఏందో తెలుసుకోండి. మీరు గత 5 సంవత్సరాలు లేకపోతే గత 20 సంవత్సరాలు రాయచోటి రాజకీయం చేసినప్పుడు ఏం చేశారో తెలుసుకోండి. మీరు చేసిన అవినీతి పనులు బయటకు వస్తున్నాయి కాబట్టి ఈ రోజు దాన్ని కాపాడుకోవడానికి మీ ఎగ్జిస్టెన్స్ కోసం మాట్లాడుతున్నారు తప్ప మాట్లాడేదానికి ఒక పద్ధతి పాలేదని కూడా మనకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేసే ప్రజలకు క్షమించే పరిస్థితి లేదు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి గురించి ప్రజలకు తెలుసు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి కుటుంబం చేస్తున్న ప్రజలకు తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి ప్రజలకు తెలుసు. ఈరోజు సూపర్ 6 లో ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఈరోజు అన్ని హామీలు నెరవేరుస్తున్న గవర్నమెంట్ ఒక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి 20 లక్షల ఉద్యోగాల కోసం పనిచేస్తున్నారు. అభివృద్ధిలో భాగంగా ఈరోజు అమరావతి డెవలప్ చేస్తున్నాం, పోలవరం ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నాం. అలాగే చూస్తుంటే వైజాగ్ ప్రాంతంలో కొన్ని వందల IT కంపెనీలు తీసుకొచ్చి 10 లక్షల ఉద్యోగాలు ఏదైతే మేము ఆ రోజు ప్రామిస్ చేసాం, ఆ ప్రామిస్ ఈ రోజు కూడా స్టిక్ అయ్యి పనిచేస్తున్నాం. అది గవర్నమెంట్ ఉన్న కమిట్మెంట్, నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈరోజు క్యాలిబర్. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ కామెంట్ చేసే అర్హత వాళ్ళకున్న ఏది లేదని చెప్పి మనం తెలుసుకోవాలా. మాట్లాడే ముందు నీ స్థాయిని తెలుసుకోవాలా. అదే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని టికెట్ల కోసం కాలు పట్టుకున్న రోజులు మర్చిపోయినట్టున్నారు రోజు రమేష్ కుమార్ రెడ్డి గారు, అది గుర్తు చేసుకోవాలి ఒకసారి. సో దయచేసి మాట్లాడే ముందు మాట్లాడే మాటకి విలువ ఉండాలా. రాజకీయంలో సిద్ధాంతపరంగా రాజకీయాలు చేస్తున్నాం. రాజకీయం చేస్తున్నప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు కామన్. కాకపోతే సిద్ధాంతపరంగా విమర్శలు చేయకుండా ఒక పర్సనల్ అటాక్ చేసి ఒక మనిషిని ఏదో ఉద్దేశపూర్వకంగా కామెంట్లు చేసి వాళ్ళ ఫ్యామిలీని అటాక్ చేసి వాళ్ళ కించపరిచి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. అన్నమయ్య జిల్లాలో, కడప జిల్లాలో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఇలాంటి రాజకీయాలకు ఎక్కడ తావులేదు ఎప్పుడు కూడా. అన్ఫార్చునేట్ గా ఏంటంటే గత కొద్ది రోజులుగా ఇలాంటి రాజకీయాలు మొదలైనాయి కాబట్టి అలాంటి రాజకీయాలకి చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టే ముందు, లేకపోతే ఒక మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ముందు, లేకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ చేసే ముందు మనం ఏం మాట్లాడుతున్నాం, మాట్లాడే మాటకు విలువ ఉందా, మనకున్న అసలు ఏంది మన మనకున్న అసలు ఈరోజు ఒక పదవి ఉంది, నీకు అధికార ప్రతినిధి హోదా ఇచ్చారు. అధికార ప్రతినిధి హోదా ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి మాట్లాడు, కూటమి ప్రభుత్వం చేయలేదనుకో అభివృద్ధి గురించి మాట్లాడు, లేకపోతే మీ ప్రాంతంలో అభివృద్ధి చేయలేదు దాని గురించి మాట్లాడు. కానీ ఇలా ఉద్దేశపూర్వకంగా పర్సనల్ అటాక్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నా ఉద్దేశం. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు మేము క్షమించాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీటన్నిటి మీద యాక్షన్ ఉంటుంది. ఈరోజు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినారు, రాబోయే రోజుల్లో ఆ మద్యం స్కామ్లో అందరూ అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా అన్ని బయటకు వస్తాయని కూడా తెలియజేసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి పనిచేస్తుంది తప్ప ఇలాంటి కుట్ర రాజకీయాలు చేయడానికి ఎక్కడా మేము పని చేయట్లేదు.